నమస్తే, welcome to NEWS AP. Ravulapalem మండలం కొమరాజులంక గ్రామంలో నా భర్తను నా నుంచి వేరు చేయకండి అంటూ అత్తమామల ఇంటెదుట నిరాహార దీక్ష చేపట్టింది ఒక యువతి. కొమరాజులంక గ్రామానికి చెందిన వేమన ఝాన్సీ అనే యువతి, గండ్రోతు హరికృష్ణ అనే యువకుడు గత 2 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. గండ్రోతు హరికృష్ణ వాళ్ళ ఇంట్లోనే అద్దెకుంటున్న వేమన ఝాన్సీని ప్రేమ పేరుతో లొంగ తీసుకున్నాడు హరికృష్ణ. అంతేకాకుండా పెళ్లి చేసుకుంటానని ఝాన్సీకి పెళ్లి చూపులు ముందు రోజే ఇంటికి వెళ్ళి ఝాన్సీ మెడలో తాళి కట్టి హరికృష్ణ ఝాన్సీని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అయితే వెనకబడిన జాతికి చెందిన ఝాన్సీని కోడలుగా స్వీకరించడానికి అత్తమామలు నిరాకరించి, మా అబ్బాయిని మర్చిపోకపోతే మిమ్మల్ని మీ కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించి ఝాన్సీ మెడ పట్టుకుని బయటికి గెంటేసి హరికృష్ణ తల్లిదండ్రులు, సోదరుడు ఝాన్సీ తల్లిదండ్రుల్ని బెదిరించారు. అమ్మాయి మెడలో తాళి తెంచి బయటికి గెంటేయటంతో దిక్కులేక పెద్దలను ఆశ్రయించారు. 2 నెలలుగా పెద్దల చుట్టూ తిరిగినా ఏమాత్రం న్యాయం జరగకపోవడంతో ఝాన్సీ హరికృష్ణ వాళ్ళ ఇంటి ముందు నిరాహార దీక్ష చేపట్టింది. అయితే విషయం పెద్దది కావడంతో, ఝాన్సీ నిరాహార దీక్ష చేపట్టడంతో విషయం పెద్దది కావడంతో హరికృష్ణ తల్లిదండ్రులు వెంకటలక్ష్మి, సత్తిపండులు హరికృష్ణ తీసుకుని పరారైపోయారు. న్యాయం చేయాలంటూ గత 2 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ఝాన్సీకి మహిళా సంఘాలు తమ మద్దతును తెలియజేశాయి.
నమస్కారం అండి. రావులపాలెం మండలమైన కొమరాజులంక గ్రామంలో యామని ఝాన్సీ అయిన నేను గండ్రోతు సత్యపండు గారి ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళము. గండ్రోతు సత్యపండు గారు నాలుగో అబ్బాయి గండ్రోతు హరికృష్ణ అయిన అబ్బాయి నేను ప్రేమించుకుని మా ఇంట్లో కొన్ని రోజులకు పెళ్లి చూపులు జరగడంతో నా మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది. మా అత్తయ్య గారు ఇంటికి, మా మామయ్య గారి ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది. మా అత్తయ్య గారు, మా మామయ్య గారు నా మెడలో ఉన్న పసుపు కొమ్ము తాడు తెంపేసి మెడపెట్టి బయటికి గెంటేశారు. కుల వివక్షితంగా నీ కులం ఎంత, నా కులం ఎంత అన్నట్టుగా మాట్లాడి నన్ను దౌర్జన్యంగా బయటికి గెంటేశారు. నాకు న్యాయం జరగాలని నెల రోజులు తిప్పిచ్చి డిసెంబర్ 17వ తారీఖున డబ్బులకైతే సెటిల్మెంట్కి రండి, వేరే ఏ ఉద్దేశంతో అయితే రావద్దు, మీకు చేతనైంది మీరు చేసుకోండి అని చెప్పేసి ఫోన్ అనేది చేశారు బాలాజీ గారు. మా బావగారైన బాలాజీ గారు ఫోన్ చేయడం అనేది జరిగింది. అందుకు నేను న్యాయం కోసం మా అత్తయ్య గారింటికి వచ్చి నేను నిరాహార దీక్ష అనేది చేస్తున్నాను.
ఏ రకమైన న్యాయం కావాలి?
నా భర్తను నన్ను మా అత్తగారు మా మామయ్య గారు దూరం చేస్తున్నారు. నా భర్తను నన్ను కలపండి. చావైనా బ్రతికైనా నా భర్తతోనే. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరే మా ఇద్దరికి న్యాయం జరిగేలా చూడండి.
అలా ఏం జరిగిందంటే బుధవారం నాడు చూసుకుంటా వస్తున్నారు. గుమ్మాలు కట్టకాడికి వచ్చినప్పటికి నేను పొలం వెళ్ళిపోయాను. నాకు తెలకుండా చూసింది తాడు కట్టేసాడు. కట్టేస్తుంది. అప్పుడు ఈ పిల్ల మందు తాగేసింది. వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్ళింది. వాళ్ళ అత్తగారు తాడు తెంపేసి కొట్టేసి గెంటేశారు. మళ్ళీ వచ్చి వాళ్ళ అన్నయ్య బండి మీద తెంపి మీ అమ్మ బావని చంపేస్తామని బెదిరించారంట. బెదిరించారు. నా కూతురికి న్యాయం చేయండి. మేము ఇక్కడే ఉంటాం, కాపురం మాత్రం నిలబెట్టండి, మాకు కాపురం చెయ్యాలండి. నా బిడ్డ మోసం చేసి అలా చేసి ఆ కుర్రోడు మాకు తెలదు. మాకు ఏం అసలు ఏమీ తెలదు. పొలం వెళ్ళిపోయాను. అయ్యాలని గుమ్మలు చూసుకుంటా వస్తున్నారు. అయ్యాలని బుధవారం నాడు న్యాయం చెయ్యండి. కాపురం ఇక్కడ లేకపోతే మేము బతకము, ఇంటి పోతే చచ్చిపోతాము. నేను తల ఎత్తుకుని తిరగలేకపోతున్నాను జనంలో. నేను అప్పుడు 2 నెలలు అవుతుంది జరిగింది. ఎవరు న్యాయం చేస్తలేదు. ఇంకా అలాగే చూస్తున్నామండి. చూస్తుంటే ఇంకా అలాగే ఇంకా మాటలు వినలేకపోతున్నాను. ఇవాళకి 2 రోజులు అయింది, ఎవరు రావట్లేదు. వస్తానని రాకుండా వెళ్ళిపోయారు తాళం వేసి. ఇక్కడే కదా అంత కాపురం చేసి ఇక్కడే ఉంటుంది మా అమ్మాయి. మేము అసలు విడిచిపెట్టి మేము మందు తాగి చచ్చిపోతాం, ఇక్కడే చచ్చిపోతాం. మేము తలెట్టి తిరగలేకపోతున్నాం ఎక్కడ. మాకు న్యాయం చేయండి. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు సుశీల గౌడ్ మార్గాని. వేమన ఝాన్సీ అనే అమ్మాయికి అన్యాయం జరిగిందని రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామానికి రావడం జరిగింది. ఈ అమ్మాయిని అత్తమామలు ఎంతో బలవంతంగా విడదీస్తున్నారు. ఈ అమ్మాయిని హరికృష్ణ అనే అబ్బాయిని వాళ్ళిద్దరిని కలిపేదాకా కూడా మా మహిళా సంఘాలన్నీ కూడా అమ్మాయికి మద్దతు ఇస్తూ ఉంటామని తెలియజేయడం జరుగుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామంలో వేమన ఝాన్సీ మరి ఈ అమ్మాయిని హరికృష్ణ ట్రాప్ చేసి ప్రేమించాను అని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుని మరి వారి ఇంటికి వెళ్ళిన సమయంలో మరి తల్లిదండ్రులైన సత్యపండి గారు, వెంకటలక్ష్మి గారు అమ్మాయి తాళి తెంచి అమ్మాయిని దుర్భాషలాడుతూ అమ్మాయిని కొట్టి తన్ని బయటికి తవరేశారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీరు మా ఇంట్లో కూలి పని చేసుకున్న వాళ్ళు మా ఇంట్లో కోడలు కావాలంటున్నారని నానా మాటలు అంటూ మరి తల్లిదండ్రులను కూడా చంపేస్తామని మరి బెదిరించారు. మరి ఆ విధంగా అమ్మాయికి ఆల్రెడీ అన్యాయం జరిగింది కాబట్టి ఈ అమ్మాయిని కాపురం చేసే దిశగా మరి ఈ పెద్దలందరూ కూడా ముందుండి నడిపించాలని కోరుతూ.
వేమన ఝాన్సీకి, వేమన ఝాన్సీకి, వేమన ఝాన్సీకి, వేమన ఝాన్సీకి, వేమన ఝాన్సీకి.